అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల విడుదలకు సంబంధించి యూఎస్పీవీసీ డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల తక్షణ పరిష్కారం కోసం దశలవారీ పోరాటంలో భాగంగా బుధవారం ఖమ్మం రూరల్ మండలం ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో తహసీల్దార్ రాంప్రసాద్కు మెమోరాండం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా టీఎస్ యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పారుపల్లి నాగేశ్వరరావు మాట్లాడుతూ విద్యారంగ ఉపాధ్యాయ సమస్యలను ప్రభుత్వం సత్వరమే పరిష్కరించాలని, 40 మంది విద్యార్థులు దాటితే తరగతికి ఒక ఉపాధ్యాయుని నియమించాలని, ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతులు వెంటనే నిర్వహించాలని, సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించాలని, రిటైర్ అయిన ఉపాధ్యాయుల బెనిఫిట్స్ను వెంటనే చెల్లించాలని, పెండింగ్లో ఉన్న డిఎల్ను సత్వరమే విడుదల చేయాలని, పీఆర్సీ రిపోర్టు తెప్పించుకుని అమలు చేయాలని, జీవో నెంబర్ 317 కారణంగా స్థానికత కోల్పోయిన ఉపాధ్యాయులను స్థానిక జిల్లాకు పంపాలని, అన్ని రకాల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని, గురుకుల టైం టేబుల్ మార్చాలని, కేజీబీవీ ఉపాధ్యాయుల సమకాలిక వేతనం చెల్లించాలని, మినిమం టైం స్కేల్ అమలు చేయాలని, గురుకుల మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు 010 పద్ధతి ద్వారా వేతనాలు చెల్లించాలని డిమాండ్లు చేశారు. ఇక 30 డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని తహసీల్దార్ ద్వారా ముఖ్యమంత్రికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూఎస్పీసీ సంఘాల నాయకులు ఉద్దన్ షరీఫ్, నవీన్ కుమార్, ప్రసాదరావు తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి DA బకాయిలతో పాటుగా మిగతా అన్ని బకాయిలను కూడా విడుదల చేయాలని, తక్షణమే పీఆర్సీ రిపోర్ట్ను తెప్పించుకుని తద్వారా కొత్త పే స్కేల్స్ని ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్కి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.